టీబి ముక్త్ భారత అభి అభియాన్ వంద రోజుల కార్యక్రమాన్ని జిల్లా వైద్య శాఖ అధికారి ఆదేశాల మేరకు ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ రాధిక ఆధ్వర్యంలో వంద రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా నిరంతరాయంగా టీబీ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా కామారెడ్డి టీబీ యూనిట్లోని దేవునిపల్లి పిహెచ్సి పరిధిలో ఉన్న దేవునిపల్లి గ్రామంలో నేడు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాధిక పర్యవేక్షణలో టీబీ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో నాలుగో వార్డులో పూర్తి సర్వే చేసి బీపీ, షుగర్, దగ్గు, బరువు తగ్గడం మరియు ఇతర వ్యాధిగ్రస్తులను గురించి గుర్తించి కామారెడ్డి జిల్లా మెడికల్ కాలేజీలో ఉన్న ఎక్స్రే మరియు సిబి not ఇరవై కేంద్రాలకు ముప్పై రెండు మంది పేషెంట్లను పంపించి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఫీల్డ్లో ముగ్గురు టీబీ పేషెంట్లను గుర్తించి చికిత్సను అందించడం జరిగింది. పరీక్షలలో టీబీ ఉందని తేలిన వ్యక్తులకు పూర్తి ఉచిత మందులను ఆరు నెలల పాటు మరియు నెలకు వెయ్యి రూపాయల నిమిత్తం అందించడం జరుగుతుందని తెలిపారు. ఎన్జిఓల సహకారంతో కూడా పేషెంట్లకు పౌష్టికాహారం కూడా అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో division T B supervisor Chandrakant, A N M Balamani, ASHA వర్కర్లు తదితరులు తదితరులు పాల్గొన్నారు.
హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ జరగడం నడుస్తుంది. సో మాకున్న ఎయిట్ సబ్ సెంటర్స్లో ఎవ్రీ డే షెడ్యూల్ ప్రకారం ఒక్కొక్క దగ్గర వెళ్ళడం జరుగుతుంది. కొత్తగా కేసెస్ డిటెక్ట్ చేసి, అందులో నుండి ఎవరెవరు సిబినాట్కి పంపించాలో, ఎవరెవరికి సిమ్టమాటిక్ కేసెస్ ఉన్నాయో అందులో శాంపిల్స్ తీసుకొని వాళ్ళకు డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. సో ఒక కేసు ఒక దగ్గర పాజిటివ్ వచ్చిందంటే, ఆ చుట్టుపక్కల ఉన్న దగ్గర ASHAs, A N Ms compulsory fifty houses survey చేసి, అందులో వాళ్ళ ఇంట్లో ఉన్న ఎవరికైనా సర్వే చేసి, సిమ్టమాటిక్ ఉన్న పేషెంట్స్కి స్పూటమ్ శాంపిల్స్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో దాని అలా ప్రకారం అలా చేస్తుంటూ కొత్త కేసెస్ ఐడెంటిఫై చేసి వాళ్ళ డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్ మన దగ్గర చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంలో హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ ఉంది. ఆల్మోస్ట్ ఫోర్ విలేజెస్ దేవునిపల్లి స్టార్ట్ అయ్యాయి, ఫోర్ వార్డ్స్. ఇప్పుడు ఫోర్త్ వార్డ్లో ఒక కేసు డిటెక్ట్ అయింది. ఇంతకుముందు త్రీ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి మనకు. సో అలానే కంటిన్యూస్గా చేసి hopefully we'll soon find new cases and diagnosis and treatment చేయడానికి మేము సహకరిస్తున్నాం. Thank you.
Okay okay.
భాగంగా ఇప్పుడు టీబీ ఎంబీఏ అంటే టీబీ భారత్ అభియాన్ ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా వంద రోజుల యొక్క క్యాంపెయిన్ జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి జిల్లా లోపల వంద రోజులు ప్రతిరోజు క్యాంప్ నిర్వహించి వాళ్ళకు ఐడెంటిఫై చేసి, సిమ్టమాటిక్ క్యాండిడేట్స్ ఐడెంటిఫై చేసి, ఎక్స్రేకు కానీ, తర్వాత స్పుటం ఉంటే సిబి నాట్కు, తర్వాత టూ నాట్కు పంపిస్తున్నాము. దీంట్లో కంటిన్యూస్గా వంద రోజుల ప్రోగ్రామ్ జరుగుతుంది. దీంట్లో మెడికల్ ఆఫీసర్స్, తర్వాత ఏఎన్ఎంస్, ఆశాసు, తర్వాత ప్రజల సహకారంతో, తర్వాత గ్రామ సర్పంచుల సహకారంతో ఈ ప్రోగ్రాము నిర్విరామంగా వంద రోజుల పాటు కొనసాగుతుంది. ఈ ఈ పది పదిహేను రోజుల లోపల దాదాపుగా మా టీయూ పరిధి లోపల ఒక ఎనిమిది కేసులను ఐడెంటిఫై చేసి చేయడం అనేటువంటిది జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఈ దేవునిపల్లి పరిధిలో ఇక్కడ దేవునిపల్లిలో ఇప్పుడే కొత్తగా ఫీల్డ్ లోపలనే ఒక కేసును గుర్తించి తనకు మెడికల్ ఆఫీసర్ ద్వారా మందులు ఇవ్వడం జరిగింది. అతనికి కావాల్సినటువంటి ఆ, కావాల్సినటువంటి ఫుడ్ ఏ విధంగా తినాలో అవి చెప్పడం జరిగింది. తర్వాత దానికి మెడిసిన్ రెగ్యులర్గా మా గవర్నమెంట్ పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకు జబ్బు వచ్చినటువంటి వాళ్ళకు నెలకు వా- నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఆరు నెలల పాటు ఆ, వాళ్ళకు డబ్బులు కూడా వేయడం జరుగుతుంది. ఎందుకోసం? హైజెనిక్ ఫుడ్ తీసుకోవడం కోసం. ఇంకోటి టీబీ దాని ద్వారా కొంత వాళ్ళకు ఎన్జిఓస్ ద్వారా వాళ్ళకు పోషకాహార నిమిత్తము ఆ, పిండి పదార్థాలు, పప్పులు, పప్పు దినుసులు, ధాన్యాలు, నూనెలు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామస్తులకు, తర్వాత మా డిపార్ట్మెంట్ వాళ్ళకు, మా మెడికల్ ఆఫీసర్ జోహా మేడం గారికి కృతజ్ఞతలు.
ఇప్పుడు ఈ దేవునిపల్లి గ్రామంలో ఎన్ని వాడలు కంప్లీట్ అయ్యాయి?
దేవునిపల్లి గ్రామంలో ఇప్పటికీ ఆ, నా- నాలుగు నాలుగు ప్లేసులలో చేశాము.
దేవుని
అదే.
నాలుగు ప్లేసులలో చేశాము.
ఉమ్.
రెగ్యులర్గా చేస్తున్నాము.
నాలుగు ప్లేస్లో ఎన్ని కేసెస్ వచ్చినాయి మీకు?
కేసెస్ కేసెస్ మూడు కేసులు వచ్చాయి.
మూడు కేసులు వచ్చాయి మాకు.
ఓకే ఓకే మేడం మేడం మీరు ఒక్క నిమిషం.
మూడు కేసెస్ వచ్చాయి.
ఈ టీబీ ముక్త్ అభియాన్ అనేది అండర్ డిఎం.